Jagan కి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు ఒక అగ్ని పరీక్షలా మారబోతున్నాయి అనేది చర్చ అయితే నడుస్తుంది. ఎందుకు అంటే ఒక ప్రస్తుతం వైసీపీ విషయంలో ఒక వ్యూహాత్మక మౌనం అయితే కంటిన్యూ అవుతోంది. వైసీపీ నుంచి చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అగ్ని పరీక్ష లాంటివి అంటున్నారు. ఈ ఎన్నికలు చావో రేవో తేల్చే అవకాశం ఉంటుంది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు మాదిరిగా కాకుండా అంది వచ్చిన అన్ని అవకాశాలు కూడా వైసీపీ వాడుకునే అవకాశం ఉంది అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ప్రధానంగా రాజకీయాల్లో కాదేది అనర్హం అంటారు. సో కాంగ్రెస్ వ్యూహాలు, వైసీపీ అనివార్యతలు, ఏపీ రాజకీయ పరిస్థితులు, జాతీయ స్థాయిలో గనక భారీ మార్పులు వస్తే తప్పకుండా ఏదో ఒక విధమైన ఒడ్డుకి పాలిటిక్స్ని చేర్చే ఛాన్స్ అయితే ఉంటుంది అనేది. ఎందుకంటే బీహార్ మీద ప్రస్తుతం కాంగ్రెస్కి చాలా ఆశలు ఉన్నాయి. ఈసారి కనుక అక్కడ మహాగఠబంధన్ కూటమి గెలిచి తీరుతుంది అనేది కాంగ్రెస్ పెద్ద ఎత్తున నమ్మకాలు పెట్టుకుంది. పైగా తేజస్వి యాదవ్ కూడా ఆయన తాజాగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, ఇంటికొక ఉద్యోగం, అది కూడా మినిమం ముప్పై వేల జీతంతో ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాను అని ఒక బలమైన హామీ ఇచ్చారు. అంతేకాదు బీహార్ ఫలితంతో జాతీయ రాజకీయాల్లో ప్రకంపనలు పుడతాయని కూడా ఒక లెక్క అయితే నడుస్తుంది. దేశంలో అయినా ప్రధానంగా హిందీ బెల్ట్లో ఒక పెద్ద రాష్ట్రంలో కనుక గెలిస్తే తప్పకుండా ఆ ప్రభావంతో జాతీయ రాజకీయాల్లో ఎన్నో మార్పులు వస్తాయి అనేది. అలాగే ఈ ఇండియా కూటమి ఏదైతే ఉందో ఐఎన్డీఏ కూటమికి అనేక పార్టీలు వస్తాయని కూడా భావిస్తుంది. ఇక ఏపీలో చూస్తే ఖచ్చితంగా ఆ కదలిక ఉంటుంది అనేది. ఎందుకంటే కాంగ్రెస్ చిన్న చిన్నగా మళ్ళీ పుంజుకుంటున్న నేపథ్యంలో కాంగ్రెస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉనికి చాటుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే డిపాజిట్లు కూడా దక్కించుకోలేకపోతుంది సింగిల్గా వెళ్తుంటే. అలాగే ఇక్కడున్న పార్టీలకు కూడా కూటమిని ఢీకొట్టాలి అంటే కూటమి కట్టాల్సిందే అనేది ఇప్పటికే ఒక సంకేతం అయితే వస్తుంది ప్రజల నుంచి. సో ఇటువంటి నేపథ్యంలో గెలవడానికి కూటమి కడితే తప్పేంటి అనేది వైసీపీ ముందున్న ఆప్షన్. సో ఏది ఏమైనా ఇది Jagan కి ఒక అగ్ని పరీక్ష కాబోతుంది. Jagan ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది పెద్ద చర్చ.